మనకి కేటలాగ్ కలెక్షన్స్ లో వచ్చి మెయిన్ ఏది అంటే దాంట్లో ఫ్యాబ్రిక్ అనేది మనకి డిఫరెంట్ గా ఉంటాయి. అది కూడా న్యూ లుక్, ట్రెడిషనల్ లుక్ తో ఉన్న కలెక్షన్. క్వాలిటీలో మధ్యలో వచ్చి మనకి ఫాయిల్ ప్రింట్ టచ్అప్ లో కావాలన్నా కానీ మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. కేటలాగ్ కలెక్షన్స్ చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది. మ్యామ్ బాక్స్ ఐటమ్స్ కావాలి, కేటలాగ్ పీసెస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. అవి కూడా బెస్ట్ క్వాలిటీస్, ఏ ప్లాట్ఫామ్ మీద కూడా దొరకని కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని విజిట్ చేయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి కలెక్షన్స్ అయితే మనకి ఒకటి మించిన ఒకటి కలెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కాన్సెప్ట్. వాటిలలో కూడా వచ్చి మీకు కేటలాగ్ శారీస్ అవి కూడా వచ్చి మనకి ట్వెల్వ్ పీసెస్ సెట్స్ ఉంటాయి. అవి కూడా సెట్ సెట్ వైజ్ లో వచ్చి మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ సెట్ మనకి డిఫరెంట్ క్వాలిటీస్, డిఫరెంట్ డిజైన్స్ తోటి అయితే ఉంటాయి. సెట్ వైజ్ లో మనకి కేటలాగ్ కలెక్షన్స్ లో వచ్చి మెయిన్ ఏది అంటే దాంట్లో ఫ్యాబ్రిక్ అనేది మనకి డిఫరెంట్ గా ఉంటాయి. అది కూడా న్యూ లుక్, ట్రెడిషనల్ లుక్ తో ఉన్న కలెక్షన్స్. సూపర్ కలెక్షన్స్ రాణి అండ్ ఎల్లో కాంబినేషన్ లో శారీ చూడండి. మనకి శారీలో వచ్చి ఇలా బ్రాకెట్ ఇచ్చారు, దాంట్లో కూడా ఎల్లో కలర్ ఏదైతే పైపింగ్ ఇచ్చారో అదే టైప్ లో మనకి శారీలో వచ్చి మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. సూపర్ సూపర్ కాన్సెప్ట్ లో కలెక్షన్స్ కావాలి, అవి కూడా బెస్ట్ క్వాలిటీస్, ఏ ప్లాట్ఫామ్ మీద కూడా దొరకని కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని విజిట్ చేయండి. శారీ చూడండి, yellow and maroon combination, pure weightless saris. అంటే చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్న ఫ్యాబ్రిక్స్ ఇవి. డిఫరెంట్ గా మనకి సూపర్ కలెక్షన్స్ దొరుకుతాయి. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి కలెక్షన్స్ అయితే మనకి ఒకటి మించిన ఒకటి కలెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కాన్సెప్ట్. వాటిలలో కూడా వచ్చి మీకు చాలా వేరే తీరుగా కలెక్షన్స్ దొరుకుతాయి సూపర్ గా. మధ్యలో డిజిటల్ ప్రింట్ గురించి మాట్లాడాలన్నా, లేకపోతే మీకు వచ్చి ప్యూర్ క్వాలిటీలో మధ్యలో వచ్చి మనకి ఫాయిల్ ప్రింట్ టచ్అప్ లో కావాలన్నా కానీ మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. కేటలాగ్ కలెక్షన్స్ చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది. మ్యామ్ బాక్స్ ఐటమ్స్ కావాలి, కేటలాగ్ పీసెస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. అందుకే దాని గురించి నేను వీడియో చేశాను ఇవాళ. సూపర్ కలెక్షన్స్, చాలా అంటే చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ గా ఉంటది. ఫింగర్ అంటే మనకి వచ్చి రింగ్ ఉంటది కదా, ఫింగర్ రింగ్, దాంట్లో నుంచి కూడా మన శారీస్ తీయొచ్చు. అంత వే వెయిట్లెస్ శారీస్. వీటిలలోనే మీకు కట్ వర్క్ శారీస్ కావాలంటే కూడా ఫాయిల్ ప్రింట్ లో అవి కూడా దొరుకుతాయి మీకు. ఇంకా బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇవన్నీ వచ్చి ఓన్లీ శాంపల్స్. ఇవన్నీ ఇంకా మీ స్టోర్ లోకి రావడానికి కంపల్సరీ టూ మంత్స్ టైం పడుతుంది. అలాంటి బెస్ట్ క్వాలిటీస్. ఇంకోటి వచ్చి ఇలాంటి కలెక్షన్స్ అస్సలకే మిస్ కాకండి. నేను ప్రతిరోజు వీడియోస్లో ఏ కలెక్షన్స్ చూపించినా కానీ మీ స్టోర్లో కంపల్సరీ పెట్టండి, పెడితేనే సేల్ అవుతాయి. ఒకవేళ సేల్ కాకపోయినా కానీ ఇక్కడ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది. మళ్ళీ మన తెలుగు వాళ్ళు మీరు అస్సలకే భయపడకుండా పర్చేసింగ్ చేసుకోవచ్చు మన Mansarover Fashion నుంచి. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. దానికంటే ముందు కామెంట్ బాక్స్ లో కంపల్సరీ చెప్పండి మీకు ఏ టైప్ లో కలెక్షన్స్ కావాలో. అంతవరకు నమస్కారం.